చెప్తా నిన్నటి దినం బంగారెడ్డి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది అదేంటంటే ఏది చూసినా ఎక్కడ చూసినా అవినీతి అంటాను నేను అయ్యా బంగారెడ్డి నీ ఉనికిడి కోసం పక్క వాళ్ళను ఏదో చెప్తే నేను పెద్ద హీరోయిన్లే అనుకుంటున్నావేమో అది కాదు నాయన నువ్వు అంటున్నావు నేను వెంచర్లలో వెంచర్లలో రోడ్లు వేసి డబ్బులు తీసుకున్నా నేను ఇప్పుడు చెప్తున్నా నువ్వు కానీ ఇంజనీర్లు కానీ నీకు సంబంధించినటువంటి వారు కానీ వచ్చి ఒక్క వెంచర్లో ఒక లక్ష రూపాయలు పెట్టి చేసినానంటే కనుక ఏదానికైనా సిద్ధమే అమ్మా బంగారెడ్డి చూసుకో నువ్వు అన్నావు ఇంకొకటి ఇంట్లోకి డబ్బులు పోతే కట్టలు కట్టలు పోతే రావంట బయటికి మరి ఎట్టా నువ్వు అంజన పరిస్థితి వేసి తీసుకుంటావు అర్థం కావడం ఇకపోతే నేను చెప్తున్నా బంగారెడ్డి రాజేశ్వర రెడ్డి అన్న ఒక కాలనీ నిర్మించినాడు రాజేశ్వర రెడ్డి నగర్ అని పెద్ద కాలనీ అక్కడ ఈ రోజుటికి కూడా రెండు వందల ఇండ్లు జరుగుతున్నాయి కన్స్ట్రక్షన్ అపార్ట్మెంట్ జరుగుతున్నాయి నీకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఉంటారు అడా నీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు నీ మాట వినేవాళ్ళు ఉంటారు మరి వాళ్ళని ఒక్కరిని పిలుచకొచ్చి ఇదో ఈ శివచంద్రారెడ్డి ఒక లక్ష రూపాయలు అడిగినాడు ఈ ఇంటికి ఒక ఒక రెండు లక్షల కుళాయి కలిగినాడు అని నువ్వు చూపించమ్మా నేను బాగా నువ్వు ఏం చెప్తావో అది చేస్తాము ఇంకొకటి అన్నావు మళ్ళీ అన్నావు నిన్న పది లక్షల మాట ఎత్తలేదని నిన్న నిన్న మా పది లక్షల మాట ఒక కుళాయికి పది లక్షలు ఇస్తే ఎవరో వాళ్ళు చూపించు నువ్వు మంచి సిద్ధ వస్తున్నవి ఏ దాంట్లో ఇసుక దందాలలో ఇంకా పోతే ఈ దీంట్లో సెల్లులో ట్యాపింగ్ చేయడం దాని వాయిస్ రికార్డ్ చేయించడం దాంట్లో నీకు నివేదినయన బంగారెడ్డి ఓ నువ్వు అంటున్నావు నీతివంతుడు ఎవరో అవినీతివంతుడు ఎవరో శివచంద్రారెడ్డి అంటే నీతివంతుడా అవినీతివంతుడా బంగారెడ్డి అంటే నీతివంతుడా వాళ్ళ వాళ్ళంటే నీ అవినీతివంతుడా అనేది ప్రతి ఒక్క సాట జిల్లా ప్రొద్దుడు నియోజకవర్గం కాదు జిల్లాలో అందరికీ తెలుసు బంగారెడ్డి నువ్వేమన్నా అనుకుంటున్నావా ఏదో చెప్తే ఇది నేను పెద్ద హీరోయిన్లే ఏమో నీ ఉనికిడి కోసం ఇటు అటువన్నీ చేయాకు నువ్వు నిరూపించు రా చూసుకుందాం దానికైనా సిద్ధమే నేను నువ్వేంది ఎనభై ఏడులోనే రమణారెడ్డి అనే ఆయన కూడా పెద్ద నాయకుడు ఆయన ఆయనే ఆయనతోనే నేను పోరాడినని రా నువ్వు నేను ఇంకొకటన్నా అన్నా నువ్వు ఎన్ని ఎకరాలు తిన్నావో నువ్వు నీ బావ నీ పెద్ద బావ ఎన్ని ఎకరాలు తిన్నారో నేను దాని గురించి మాట్లాడలే గుర్రెడ్డి అనే ఆయన శేగిరెడ్డి కళ్యాణ మండపే దారిలో ఇరవై రెండు సెంట్లు ఆయన పాత ఆస్తి ఉన్నది ఆ ఆస్తి దొర్సానపల్లె వెంకరెడ్డి కొడుకు ఆ గుర్రెడ్డి అనే ఆయన చనిపోయినాడు అని ఒక టీ తాగే వాడిని తీసుకుపోయి రిజిస్టర్ చేయించినాడు ఇరవై రెండు సెంట్లు చేర్చుకున్నాడు అది తెలుసుకున్న తర్వాత ఆ గురెడ్డి ఎస్వి గారికి కంప్లైంట్ ఇచ్చాడు ఆ ఎస్వి గారు టూ టౌన్లో కంప్లైంట్ ఇస్తే అతన్ని తీసుకుపోయి టూ టౌన్లో పెట్టారు పెట్టిన తర్వాత వాళ్ళ కుటుంబీకులని దగ్గరికి వస్తే లడ్డు ఛాన్స్ దొరికినట్టు దొరికిందిలే అని చెప్పి నలభై ఐదు లక్షల రూపాయలు ఇచ్చినాడు మా ద్వారానే అది మాటనే కానీ నువ్వు ఎన్ని ఎకరాలు నువ్వు దొంగ దొంగతనాలు చేసినావో ఎన్ని ఎకరాలు నువ్వు మోసం చేసినావో ఎంత ఇబ్బందులు పెట్టినావో అవన్నీ ఎవరు చెప్పేవాళ్ళు చెప్తారు నేను కాదు నా అన్నావు కనుక నేను చెప్పాల్సింది వచ్చింది నువ్వు నా ఓటరు కాదు నా వార్డు నెంబరు కాదు నువ్వు ఎందుకో మరి నీ ఉనికి కాపాడుకునేదానికి మరి నా పంచాయతీలో వచ్చి నా మీద పడుతున్నావు పడు మంచిదే ఇబ్బంది ఏంలే అది ఎందుకు అర్థం కావడంలే బంగారెడ్డి పాపం ముస్లిం సోదరులు ఎంతో బాగా మార్కెట్ జరుపుకుంటా ఉన్నారు అట్లా దాన్ని సర్వనాశనం చేసి ఒక్కొక్క బండకు ఆరు లక్షలు ఏడు లక్షలు ఐదు లక్షలు ఇష్టం వచ్చినట్టు నువ్వు తీసుకున్నావా లేదా ప్రమాణం చేయి నువ్వు ప్రమాణాలంటే నీకు మీకు ఎత్తినిసేయి మాకు కాదు ఎందుకు ఊరికి అనవసరమైనవి నువ్వు చెప్పి చేసుకుంటానో నాకేం అర్థం కావడంలే చాలా ఉన్నాయి నీ చెప్పాలంటే నీ పక్కన వాళ్ళని చెప్పినావు వాళ్ళు ఎవరు వాళ్ళ పేర్లు చెప్తున్నాయి ఆ పేర్లు చెప్తే బంగారెడ్డి దానికి ఆలోచన చేసుకుని నువ్వు పేర్లు చెప్పకుండానే అంటే ఎట్లా ఉలిక్కి పడతానో అంటే నేను మా ప్రజలు మర్చిపోకూడదు మేము ఉన్నాము అని నిరూపించుకునేదానికి ఏం చేస్తానో నువ్వు ఏది ఎత్తితే పెద్ద ఆయన మా దాంట్లో పెద్ద ఆయన వాటా అంట ఎందుకు నువ్వు ఛీద్రమైనటువంటి మాటలు మాట్లాడుతావుతావు తీసుకునేది ఎవరు ఆ మీ బావ ఏం తీసుకునేది నీకు తెలియదా నాకు సంబంధం లేదంటాడు నల్లగారు ఇంట్లో కూర్చొని మాట్లాడుకొని ఒక పిక్చర్ తయారు చేస్తారు పద ఇది చేస్తున్నారు ఏం కదా అర్థమే కావడం లేదు బంగారెడ్డి ఆ నువ్వు అంటాడావు పది రూపాయలు భోజనం పెట్టి మిరపకాయలు కందిబ్యాలు అయినా బంగారెడ్డి నువ్వు రానైనా నువ్వు ఎవరికైనా పది మందికి భోజనం పెట్టినావా ఎవరికి ఎవరో కందిబ్యాలు ఇచ్చినారని ఎవడో నిరూపించు ఊరికే నోటికి వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు ఇంత అన్నారనుకుంటానావా అటు పోయి చూడిపో టీ బంకుల కాడికి పోయి చూడిపో ఎవరో వందల మంది ఫోన్లు చేసినారంట వందల మంది ఫోన్లు చేసినారంట గాడికి పోతే మాకు న్యాయం జరుగుతుంది అని చెప్పి వందల మంది ఫోన్లు చేసినారంట ఎవరో ఆ పది లక్షలు ఇచ్చినోడు ఎవరో ఆ ప్రెస్ మీట్ లో కూర్చోబెట్టి అర్థంతోనే పెట్టిచ్చు ప్రెస్ మీట్ నువ్వెందుకు నా ఇంటి ఒక అతను వచ్చి డబ్బు తీసుకొని వచ్చినప్పుడు కూడా నేను వద్దుపో అని పంపించిన నువ్వు ఎందో అపార్ట్మెంట్ కు ఒక కులాయికి పది లక్షలు అని పదే పదే చెప్తాను నవ్వుతాన్నారు కులాయికి పది లక్షలు ఇచ్చే ఎంతంతా తీసుకున్నారంట బంగారెడ్డి మొత్తం మున్సిపాలిటీ అంతా ఖమర్నా స్థాయితో పెట్టుకున్నాడు కదా అని చెప్పి మరి ఆడ నేను ఒక వెంచర్లలో వేసినా వచ్చి ఒక సూర్యు పొద్దున వచ్చి రాండినా మీ మీ టీం అంతా వచ్చి చూడు ఏదో ఈ వెంచర్లో నువ్వు వేసినావు ఈ ఎంబుక్కు చేయించుకున్నావు ఏదో ఈ డబ్బు తీసుకున్నావు ఈ ఈ వెంచర్ అంతా డబ్బులు ఇప్పించుకున్నావు అని నిరూపించు రా మరి ఎవ చూసి ప్రమాణం చేద్దాం ఊరిగా నోటికి వచ్చినట్టు అబద్ధాలు చెప్తే ప్రజలు నమ్ముతారు శివచంద్ర శివచంద్రారెడ్డి ఏందనేది అందరికీ తెలుసు బంగారెడ్డి అనేది ఉడికి అందరు ప్రతి ఒక్కరికి తెలుసు రాజన్న క్యాంటీన్ అని పెట్టావు ఏమి నేను పదకొండు సంవత్సరాలు నిరాఘాటంగా పెడతానని చెప్పినావు నన్ను వద్దంటే నేను ఆపినా లేదంటే నేను కంటిన్యూ చేసామని నన్ను వద్దు అని ప్రజలు వాళ్ళు ఎంత చెప్తే వాళ్ళు ఆ అధికారులు చెప్పినా నన్ను ఆపినా నువ్వు నిరా ఎట్లయినా తెలుస్తుంది ఎలక్షన్లలో మూసేయొచ్చు అని చెప్పి ఉద్దేశంతోనే నువ్వు ముందు పెట్టింది మీ బావగారు ఎంతమందితో డబ్బులు తీసుకునేది కూడా చిట్టాగా ఉంది నేను డబ్బులు తీసుకున్నాట తద్దినాలకు ఎవరన్నా వస్తే ఇదో మాది పుట్టినరోజు అని వస్తే వాళ్ళ ఫోటో పెట్టి వాళ్ళు వడ్డిచ్చి చూసుకొని పోతా అన్నారు అది నైజాం వాళ్ళతో డబ్బులు తీసుకెళ్ళాను నాయన బంగారెడ్డి ఎందు నువ్వు నీ బుద్ధి పుట్టినట్టు నువ్వు చెప్తాంటే ప్రజలు నమ్ముతారనుకుంటానావా మంచి పద్ధతి కాదు నువ్వు నిరూపించుకో చేసుకో నువ్వు ఎందుకో అర్థం కావడం లే నేను ఏమన్నా ప్రజల్లో లేకుండా నన్ను మర్చిపోతారు నేను బంగారెడ్డి అనేవాడు మర్చిపోదా లేడు ఉండాలని అనుకుంటున్నావేమో మేమేంది మా కథ ఏంది కూడా నిరూపిస్తాం నువ్వేంది నీ కథ ఏంది నిరూపించుకో అన్న ఇటు అదన్నీ మళ్ళా ఒకసారి ఆలోచన చేసుకో ఎందుకు నీకు అర్థం కావడం లే నా మీద పన్నెండు నేనేం నేనేం నీ నీ నేను ఎంత చూసినా కాలేజీలో నుండి ఎందన్నో చూసినా నేను ఆర్ట్స్ కాలేజీలో నుండి నువ్వు మాట్లాడుతున్నావు ఓకే మీ బావగారి ఇంటి గారికి వచ్చినప్పుడు నేను కూడా అప్పుడు ఉన్నా ఇప్పుడు ఈ మధ్యకాలంలో పెద్ద ఆయన దగ్గర మీ దగ్గర విస్క్ చెంది వేజారిపోయి పెద్ద ఆయన దగ్గర చేరి నా మేము ఎంతో మేము నిరూపించుకున్నాం మేమందరం ఈ బావకాడికి ఉద్యోగాలన్న ఎందుకు ఆయా పోస్టుకు చెప్పకూడదు ఆయా పోస్టుకు లక్షన్నారీసినా నాతోనే పోస్టు లేదు ఆయా లేదు